నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులకు జీతాలు ఇవ్వాలంటే కానీ కువైట్ యజమానులు ఇన్షాల్లా అని చెప్పేసి ఇలా కాలయాపన చేస్తూ ఉంటారు. ఒకవేళ మనము ఒక్క క్షణం పని చేయకున్నా సరే కానీ హరాం అని చెప్పేసి జీతం నీకు వృధాగా ఇస్తూ ఉన్నామని చెప్పి తిడుతూ ఉంటారు. కానీ కువైట్లో ఉన్న కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాబులకు వెళ్లకుండా కేవలం ఫింగర్లు వేసి జీతాలు తెచ్చుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మరికొంతమంది దొంగ మెడికల్ సర్టిఫికెట్లు సమర్పించి సంవత్సరాలుగా మనం చూసుకుంటే జీతాలు తీసుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లో 8 ఏళ్లకు పైగా మెడికల్ లీవును ఫోర్జరీ చేసి ఒక కువైటీ టీచర్ మనం చూసుకుంటే అన్యాయంగా అధర్మంగా జీతాలు అందుకుంటూ ఉంది. అలాగే ఒక విషయం గురించి కువైట్లోని విద్యా మంత్రిత్వ శాఖ అధికారులకు తెలిసిందనమాట. కువైట్లోని పాఠశాలల్లో టీచర్గా పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ మహిళ మనం చూసుకుంటే 8 ఏళ్లుగా మెడికల్ సర్టిఫికెట్లను ఫోర్జరీ చేసి తన యొక్క ఆఫీసులో అయితే సమర్పిస్తూ ఉంది. అలాగే సమర్పించిన తర్వాత ఆఫీసర్ చూసేసి మెడికల్ లీవ్ అయితే ఇస్తూ వస్తూ ఉండేవాడు. ఇలా 8 ఏళ్ల పాటు సాగిందనమాట. 8 ఏళ్ల తర్వాత అధికారులు గుర్తించి ఆమెను అదుపులోకి తీసుకున్న తర్వాత తాజాగా కువైటీ టీచర్కు 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కోర్ట్ ఆఫ్ కాజేషన్ అయితే తీర్పునివ్వడం జరిగింది. గతంలో కువైట్ క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఆ యొక్క తీర్పును కోర్ట్ ఆఫ్ కాజేషన్ అయితే సమర్థించడం జరిగింది. అలాగే ఇక కువైటీ మహిళా టీచర్కు 1,00,000 దినార్ల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. కువైట్లో ప్రజల సొమ్మును ఇలా చాలా మంది అయితే అన్యాయంగా దుర్వినియోగం చేసుకుంటూ అన్యాయంగా సంపాదిస్తూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.